హలో దోస్తులు, ఎట్లురు మంచిగురా? ఇక రెంటింట్లుంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటది పార్ట్ టూ చేసినాము. ఇక పార్ట్ త్రీ కూడా కావాలని మన సబ్స్క్రైబ్లు కమెంట్లు పెడుతురు. ఇక వాళ్ళ గురించి పార్ట్ త్రీ కూడా చేస్తున్నాము. ఇక పక్కకున్న దాన్ని కాల్ చేయకుండానైతే అటో ఇటో మెల్లగా లైన్లో పెట్టానైతే పెట్టినా. ఇక మరి మోహన్కి చెప్పిందో రాగానే ఇట్లా తిట్టింది, నాతో పంచాయతీ పెట్టింది, పోరని కొట్టింది, మరి కాల్ చేద్దామని కూడా మోహన్కి చెప్పినా ఏందో. ఇక మెల్లగా పోయి ఏమేమి మాట్లాడుకుంటారో ఇక వాళ్ళ సంగతులు ఎట్లెట్లున్నాయో వినాలే. అగో ఎవరు రోగిడు ఏమో గిట్టి చూసుకుంటే గిట్టి వస్తుండు. ఓ అమ్మో నా మొగను నువ్వు, ఏం సోకులయ్యా నీ సోక గిరలుగా? ఈ బట్టలేంది పొంగ లుంగి బన్నేసుకొని పోతివి, ఆ రాంగా షెడ్ ఏంది, ఆ ఈ సుక్కల బనీనేంది, ఎంటికలు తెల్ల ఉండగానయ్యా పొంగ గిట్ల కర్రగా వచ్చినాయేమో, పర్సు పోరను అవుతున్నావా ఏంది?
ఏ ఇక పొలంలో తిరుగుతుంటే లుంగి ఊరికే జారిపోబట్టిందే. ఈ షెడ్డి మంచిగా ఉంది కదా అని ఇక షెడ్ వేసుకున్నా. ఇక రాంగా కలర్ వేయించుకున్నానే. కటింగ్ కని పోతే ఇక ఉన్నాయి రెండు ఎంటికలాయే. ఆ ఎంటికలను కూడా ఇక తెల్లగా ఎట్లుంటాయని ఇక గడ్డము మీసాలకు కలర్ వేసుకొని వచ్చిందే.
అబ్బో ఇక సాల్తీ నీ సంబడం మంచిగానే ఉంది, పర్సు పోరను అవుతున్నావా ఏంది, సిగ్గు లేదు నీకు.
ఇక సరే తీయే, మరి ఒక బుక్క బువ్వ పెడదు దాయే, ఇక తానం చేసి వస్తే ఆకలి పాడైతుంది.
అబ్బో సాల్తీ బువ్వ మా పెడుతుంది, చేతులు ఏమైనా కాకలెత్తుకపోయినాయి, పోయి వేసుకొని తినిపో. ఆ బువ్వకుండి కూడా నిన్ను దగ్గరకు వస్తే కొడుతుందా ఏంది? ఇక నా బాధ నాకుంది.
నీకేం బాధ ఉందే?
అబ్బో ఏం బాధ ఉంది? ఆ ఉంది ఏంది బువ్వ ఉంది బుక్తావా? ఇక ఏం లేదు కానీ నువ్వైతే పోయి ఇంత బువ్వ తినిపో. ఇక ఇల్లు మెల్లగా ఏం మాట్లాడుకుంటారో చూస్తా. అబ్బా ఈ పోరడు పడకవు గింత లేడు కానీ వీడు చిత్రంగి గాడు, మెల్లగా ఏం మాట్లాడుకుంటారో ఇందామని వస్తే వీడు బుడ్డి బుడ్డి అనుకుంటా వాళ్ళ అమ్మకు వినిపించేటట్టు కొడుతుండు. ఈ పోరని పాసన కొడితే ఇన్ని తొడపాశం పెట్టాలనిపిస్తుంది కానీ ఏమన్నా అంటే మళ్ళీ పంచదవుతుంది. ఏమైందిరా పోరడా ఒకటే తీరు కొడుతున్నావు? ఆహా అరే అయ్యో బుడ్డి వచ్చిన అది బుడ్డి బుడ్డి వచ్చింది వచ్చింది అంటున్నావురా, నాకు అర్థమై పాడగాలేదు. ఓ అమ్మో ఆడంటే చిన్న పోరడు, ఆ బుడ్డి బుడ్డి అంటే ఏదో ఊకున్నా. ఇక దాని చూసినావా ఇది కూడా ఆ పోరని సందు తీసుకొని బుడ్డి బుడ్డి అంటుంది. ఇది ఏం చేసి పడగాలి, ఇక ఏం చేస్తా ఇప్పుడు, ఏమనలేని పరిస్థితి. ఇక మెల్ల ఏదో ఒకటి మాట్లాడతా, ఇక సప్పుడు చేయొద్దు, పంచాయత్ చేయొద్దు. ఆ అక్కయ్య ఏమైంది అక్కయ్య గిట్లొచ్చిర్రు ఏంది? ఏ ఏం లేదురా, ఇగో పిల్లగాడు గిడ ఆడుతుంటే సప్పుడు వినిపించింది, ఆ పిల్లగాని సప్పుడిని గిట్లొచ్చిన. ఇక లోపలికి రాగానే బుడ్డి బుడ్డి అంటుండు పిల్లగాడు. అబ్బో చిన్నది కాదు, నిన్ననేమో ఈ అరమయ్య తిట్టింది, ఆ పోరని కొట్టింది, ఇక కాల్ చేస్తే కాల్ చేయరు అన్నట్టు మాట్లాడింది. ఇక మరి ఇవాళనేమో ఎక్కడ లేని ప్రేమ ఒలక వస్తుంది, దీనికి నిన్నేమైందో ఇవాళ ఏం గుర్తుకొస్తుందో. ఆహా అవునా అక్కయ్య, ఇక ఉంటే వేసిన వారా బుజ్జి మరి. మీ ఆయన డ్యూటీకి పోయిండా? ఇక ఇక మా ఆయన డ్యూటీకి ఇందాకనే పోయింది అక్కయ్య. అబ్బా ఇక దీన్ని ఎంత కలుపుకొని పోదామన్నా ఇది హెచ్చరిచ్చిగా మాట్లాడుతుంది. ఇక ఏం చేస్తా ఇప్పుడు, నాకు తప్పటట్లేదు, ఇక ఏదో విధంగా మాట్లాడి పోతా. ఆహా డ్యూటీకి పోయిందారా, మరి ఏం కూర చేసినవరా, వంట అయిందా? ఇక వంట చేసిన అక్కయ్య, ఇక కూర రెండు మేక తలకాయలు వండినా, ఆ ఇంత కిలో బోటు వండినా, ఇక మేకది రక్తం తెచ్చినుండే అది వండినా, ఇక ఇంత బ్రెయిన్ కూడా తెస్తే ఇక అది కూడా ఇట్లా నూనె తెచ్చుకొని తిన్నాం అక్కయ్య. ఇక మాకు బ్రెయిన్ అంటే చాలా ఇష్టం అక్కయ్య, నాకు నా మొగనికి, ఇక ఈ బుడ్డ పోరని కూడా బ్రెయిన్ అంటే చాలా ఇష్టము. ఇక మంది బ్రెయిన్ తింటే ఎవరు ఖాళీ ఊరు అక్కయ్య, అందుకే మేక బ్రెయిన్ తెచ్చుకొని వారానికి రెండు మూడు సార్లు నూనె గోలించుకొని ఇన్ని ఉల్లిగడ్డలు వేసి ఇట్లా తింటూనే ఉంటాం అక్కయ్య. మాకు బ్రెయిన్ తినకపోతే మనసుకే పట్టది. ఇక సరే నాకు కూడా ఆకలి పాడైతుంది, ఇక పోయి ఇంత బుక్క అన్నమన్న తింటా.
అవ్వో టిక్కులాడి ఏం తెలియనట్టు నంగనాచు లెక్కొచ్చి మళ్ళా అది కాదురా ఇది కాదురా అని మాటలు మాట్లాడుతుంది. ఇక మంచిగా అన్నవరా కన్నయ్య, నువ్వు ఎప్పుడు వచ్చినా అట్లనే అనరా దాన్ని. అబ్బో చిన్న ఏతులు కావు, దీని ఏతులకు ఏం తక్కువ లేవు. ఆ ఏం కూర ఉన్నవే అంటే ఇక రెండు మేక తలకాయలు బోటి ఆ రక్తము గిక్తము అని చెప్తుంది. దీని ఏతులకు ఏం తక్కువ లేవు. ఇక ఏం చేస్తా జరా నా టైము మంచిగా లేదు, అటో ఇటో వేసి జర కాల్ చేయకుండా చూసుకుంటా మంచిగా ఉంటుందని నా ఉపాయం. అబ్బో ఇక ఇంత తిన్నట్టుండు, ఎంత దొరలేక అన్నాడు ఇడు కడుపు ఇల్లెంకలేసుకొని.
ఏడిపోయినవే ఇప్పటిదాకా?
ఇక నేను ఏడుకోండి అయ్యా, నేను ఏడుకోలేదు. ఇక నువ్వు వండరాదు, ఇక మనిషి ఉంటేనే నిద్ర వస్తున్నట్టే ఉంది నీది, బుడ్డ పోరన్ లెక్కనే ఉంది నీ కథ. అగో ఈ పోరాడు చూసావా, ఇప్పటిదాకా వాళ్ళ ఇంట్లోకి పోతే గింతలేడు బుడ్డి పో పో అన్నాడు. ఇడు మళ్ళీ ఇప్పుడు వచ్చిన వెనక బుడ్డి బుడ్డి అంటుండు. ఏంటిదిరా పోరాడా, ఏం కావాలి?
అగో ఇల్లు కిరాయికి వచ్చిన పిల్లగాడా? ఏ పిల్లగాడు ముద్దుగుండు, నేను ఇవాళనే చూస్తున్నా. ఏ పిల్లగా ఇదా ఇదా. ఏ పిల్లగా ఏం పేరు నీది? ఆమ్ తిన్నావా? ఆమ్ ఆమ్ తిన్నావా?
ఓ అయ్యా నీకు ఏమన్నా సిగ్గుశరం ఉన్నా అది గా పోరని పట్టుకొని మంచం మీద ఆ కూర్చొని ఆట ఆడుతున్నావు. పుసుకున ఉచ్చ కూడా పోసింది అనుకో కంపలేస్తుంది. బట్టలు ఎవరు విండుతారనుకుంటున్నావు, ఎద్దు లేకున్నా అనుకుంటున్నావా? పోరని దించు కిందికి దించు.
<laughs> పిల్లగాడు నీ తగ్గట్టు మంచిగా దొరికిండు కానీ బుడ్డి బుడ్డి పో పో అంటుండేందే నిన్ను.
అవో నీకు బాగా నవ్వొస్తున్నట్టుంది, నవ్వు నవ్వు. ఏ పోరడా సిగ్గున్నాదిరా నీకేమన్నా? ఆ ఇప్పటిదాకా మీ ఇంట్లోకి వస్తే పీకు పీకు ఏ బుడ్డి పోపో అంటే ఆ నా ఇంట్లోకి వచ్చి పోపో అంటున్నాయిరా నీ పోరని ముఖంలో చెప్పు. దిగురా దిగు. పోరడు గింత లేడు కానీ చిత్రంగా కాడు. ఏ దిగురా కిందికి దిగు. ఓ అమ్మో ఈ పోరడు పడకవు మళ్ళీ ఏడుస్తుండు. ఇప్పుడు ఈయన ఏమన్నా దిగుమన్నందుకు ఏడుస్తుండు. ఇక పుసుకున్న మళ్ళీ అల్లమ్మ వచ్చింది అనుకో పోరని మళ్ళీ కొట్టినవా అని నాదో బదలాం ఎత్తుతుంది. ఇక ఊకుండా పెడతా. ఇక ఏం చేస్తానా కర్మ. ఇక ఊకోరా ఊకో ఊకో. ఇప్పుడు ఏమన్నారా మంచము దిగురా ఉచ్చ కూడా వస్తావు అన్న. ఇక గదానికి ఎందుకు ఏడుస్తున్నావురా? ఇక మళ్ళీ మీ అమ్మ వస్తుంది అదో లొల్లి. ఇక ఎందుకురా ఊకో ఊకో బిస్కెట్ ఇస్తుంది ఊకో.
ఇక ఓన్ తీయరాదే చిన్న పోరడాయే, ఆడుకొని ఏమైతుంది ఏముచ్చవు ఏడుతీయే.
ఊక ఊక సిగ్గు ఆ పోరాడు వచ్చి గని మీద నిలబడ్డాడు గంతే. ఇక నువ్వే దా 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 మంచం ఎక్కించో లేని ఆటలు నేర్పుతున్నావు, సిగ్గుశరం లేదు. ఇక ఇసతీరా మా ఇసతి. ఇక నోట్లకించి అనుడే ఆలస్యం ఉంది. ఇక అంటే పట్టుకుంటుంది ఆరిపుకు దయ్యం అన్నట్టు తగిలినవరా నా ఎంట నువ్వు. ఎక్కడ చిత్రంగి ఉన్నవరా నువ్వు? నా నెత్తి లెక్క ఆడుతున్నావురా నువ్వు. ఇక నువ్వు నా బిడ్డ పిల్లగాడు నా మన్మడి కన్నా ఎక్కువ తగిలినవరా నువ్వు. చూస్తే భూమికి జానలు లేవురా నువ్వు. కానీ నీకు ఎన్ని మాటలు ఉన్నారా నీ కడుపులా? ఆ నోటకించి రాగానే బిక్కి బిక్కి అంటున్నావు. ఇస్తారా ఇక బిస్కెట్ ఇస్తా, చాక్లెట్ ఇస్తా. ఇక తప్పదురా నాకు కొన్ని రోజులు ఇస్తా. ఇక ఏం చేస్తా? ఇక బిస్కెట్ తెస్తా ఆగురా, ఇచ్చేదాకా నువ్వు ఆగుతట్లేవు కానీ. ఇక ఇక అట్లా బిస్కెట్ ఒకటి తీసుకొని తిను.
ఓ అమ్మో పోరాడు చూసినావా, చూస్తుండగా ఒక బిస్కెట్ను పర్ర పర్ర నమలేసిండు. ఓ అమ్మో నేను ఉన్నాయన్నీ ఎత్తుకొని వస్తే ఇక పర్ర పర్ర నమలేస్తట్టుండు. ఈ పోరాడు చూస్తే గింత ఉండగానే తక్కువ తింటట్లేడు. ఓ అయ్యా కొత్త పెళ్లి పిల్లగా లెక్క మంచిగానే కూర్చొని చూస్తున్నావు కానీ ఒక బిస్కెట్ తీసుకొని ఆ పల్లె మిటి లోపల పెట్టేస్తా. ఈ పోరాడు గింతే ఉండగానే చూస్తే చూస్తేనే అన్ని మింగేస్తట్టుండు. నాకు రేపు పొద్దుగాల డికాషన్ కావాలి అయితే. ఇక ఆడుకున్న కాడికి మా జాలు తీరా పోరాడా. ఇక బిస్కెట్ తిననే తింటివి, ఇంకేం చూస్తున్నారా గుడ్లు వేసుకొని పో. ఇక మీ అమ్మ చూస్తుండొచ్చు పో.
ఇక నేను పొలం కాడికి పోతున్నానే, పొలము చూసొస్తా.
అబ్బా ఇక నడుమంతా గుంజి పాడైతుంది, జరసేపు ఒరగనన్ను అడుగుతా. ఈ పోరడు వచ్చి పోతాడేమంటే పోకనే పాయే. అబ్బా నిలబడితేనేమో నిద్ర వచ్చి పాడైతుంది, ఆ పంటనేమో నిద్రనే వచ్చి పాడైతలేదు. ఈ అవ్వ ఏందో ఏమో. ఇక వచ్చినావురా మళ్ళీ వచ్చినావా? ఇప్పుడే కదా నేను అమ్మన్నది, మళ్ళా ఏం ఆగం పడిపోయిందని వచ్చినావురా ఈడ? ఆ పండనిస్తావా పండనియవరా? నువ్వు గిట్ల తగిలినవేంద్రా, నా నెత్తి లెక్క ఆడుతున్నావు మొత్తం నువ్వు. ఏ పోరడా నీకు నిద్ర రాదురా? ఆ మొత్తం గిట్ల తయారైనవేంద్రా? ఇంతింత రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టు చేస్తున్నావు. చిత్రంగి ఉన్నవేంద్రా? ఈడ మునుగు తాడ తేలుతున్నావు, ఆడ మునుగుతే ఈడ తేలుతున్నావేంద్రా నువ్వు? పీకు నీ అక్క. ఈ పోరడు చల్ల ఉండా, ఈ పోరడు గిట్ల తగిలింది ఏమైనా ఎంట? నేను ఎట్లా కనిపిస్తున్నారా వారి నీకు? చిన్న పోరలేక కనిపిస్తున్నాను రా. బొమ్మలు పాడగాను, ఈ బొమ్మలు నువ్వు తీసి బయటేస్తావు. ఓయమ్మనే ఓయమ్మనే కింద పడి పాడైతేనేవా ఈ బాడక ఏడికించి వచ్చినాయి బుడుబుంగ లెక్క. పోరడా శక్తి తినకపోతే కదరా నడుము విరిగిపాయే, కన్నుకు దెబ్బ తాకే కదరా బొమ్మలు పాడగాను ఏడికించి వస్తారా? నీ లేసుడు మునిపోను, నీ లేసుడికి వాగిదలుగా బుడుబుంగగా ఏడికించి వస్తారా పోరడా? ఏ శక్తి తినకపోతే గిట్ల కింద పడేసేంద్రా నాయన, లేవు వచ్చి పడైతలేదురా. ఓయేమో నా నడుము ఇరిగినా ఉండి పడేనా, ఈ బొమ్మ పాడగాను జారి పడితే కన్నుకు దెబ్బ తాకి పడైంది, నడుము దెబ్బ తాకి పడైంది. ఓ పోరడా ఏం చేస్తున్నావురా మిడిగుడ్లు వేసుకొని పడకవు. ఓయేమో ఎట్లా లేదునే అవ్వా, ఏమో దెబ్బ తాకి పడైంది అవ్వా, నడుము ఇరిగినా ఉండినావా, ఏమో పొద్దులేసి ఎవరి ముఖం చూస్తున్నావా? ఓ ఏమనే ఇంత పనైంది అవ్వా, కన్ను తెరవచ్చి పడైతలేదే, శవకంతా గీకమైందే, నొప్పి వచ్చి పడైతుంది. ఓ బుడుబుంగగా ఏడికించి వస్తురా, పొమ్మనంటే పోకపోతే బుడుబుంగగా లెక్క మళ్ళీ వస్తే నా పని చేస్తే కదరా నాయన. ఓ బాడకావు ఏం చేస్తున్నావురా? అయ్యో అక్కయ్య ఏమైంది, కన్నుకు గట్లయింది, రక్తము కారుతున్నట్టుంది. నీ అయ్యుడు మునిగిపోను, అయ్యుడుకు అగ్గిదలుగా ఏమైందని అడుగుతున్నావమ్మా? నీ కొడుకు వేసిన కనుకనేమో ఇట్లుంది, బొమ్మలు నా కాళ్ళకి వేసిండు, ఆయన బొమ్మ జారి కింద పడ్డా, కడుపు మీద పడ్డా, చెంపకంత గీరింది, నడుము తాకింది, కన్నుకు తాకింది, నడుము కూర్చొని వచ్చి పడైతలేదవా. అయ్యో బొమ్మ జారి కింద పడ్డావా అక్కయ్య? అయ్యో చూసుకుని ఉంటే అయిపోతుండే కదా అక్కయ్య, చూడలేదా కళ్ళు? ఇప్పుడంటే దెబ్బ తాకి, అప్పుడు కళ్ళు మంచిగానే ఉండే కదా, జరా కళ్ళు భూమి మీద పెట్టి నడుస్తే అయిపోవు కదా అక్కయ్య, కళ్ళు కనిపించు కదా నీకు, కళ్ళు పైకి ఎందుకు పెట్టినావు మరి? అమ్మో హెచ్చడి చూసినావా, ఇక ఇప్పుడు కూడా హెచ్చడిచ్చిన మాటలే మాట్లాడబట్టే. అయ్యో అక్క దెబ్బ తాకిందా అంటలేదు, ఇది హెచ్చడిచ్చిన మాటలు మాట్లాడుతుంది, దీన్ని ఏం చేస్తట్టుంది? అయ్యో అక్కయ్య ఇక ఏమనుకోకుండా ఇక మేము ఖాళీ చేస్తాం తీరక్క, మేము ఉన్నా మీకు చాలా ఇబ్బంది అవుతున్నట్టుంది, నీళ్ళు ఎక్కువగా పోయేవాడితే మళ్ళా పోరడు కూడా కింద పడేసే, ఇక మేము ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అక్కయ్య, మేము వేరే రూమ్ చూసుకుంటాం తీ అక్కయ్య మరి. ఏ ఊకమ్మ నువ్వు మాట్లాడితే వేరే రూమ్ వేరే రూమ్ అంటావు, ఇప్పుడు నేను ఏమన్నా అంటున్నానా? ఇక అప్పుడు పోరడే నాయే పడితే పడ్డది, ఇక ఏమైతుందమ్మా, ఇక డాక్టర్ దగ్గరకు పోయిందా కళ్ళ మందు వేసుకుంటే తక్కువ అవుతుంది, ఇక గీత దానికి రూమ్ ఖాళీ చేస్తాను పడితే నువ్వు, ఇక ఏమో తీరమ్మ ఉండురి, చిన్న పిల్లగాడా, పిల్లగానికి ఏం తెలుస్తుంది అమ్మ, ఇక ఎందుకు ఖాళీ చేసుడు ఉండురి. ఇక సరే తీ అక్కయ్య, మరి దావకనకైతే దావకనకు పోయి కళ్ళ మందు తెచ్చుకపో మరి. ఇక ఇక ఏం చేస్తా తెచ్చుకుంటా. చూసిరుగా దోస్తులు, ఇక రెంట్కి సో బాధ, రెంట్కి ఇవ్వకపోతే ఓ బాధ, ఇక రెంటల్లో ఏమన్నా అంటే ఓ బాధ, ఏమన్నా అనకపోతే ఓ బాధ, ఇక నా పరిస్థితి గిట్లుంది, ఏం చేస్తా దావకనకన్నా పోతా. ఓ పోడా నడు రా, చేసిన కనుక ఏమో మంచిగా ఉంది కానీ ఇంటికి నడు.